సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే andhrapradesh ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఏం చెప్పారు ఏంటి అనేది అయితే పూర్తి వివరాలు అయితే ఇప్పుడు చూద్దాం మనం. ముఖ్యంగా 5గురు అదనపు ఎస్పీలకు పోస్టింగ్ బదిలీ చేస్తూ ప్రభుత్వ కార్యదర్శి నీరబ్ మనకి కుమార్ గారు విశ్వజిత్ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. వెయిటింగ్లో ఉన్న ఎస్ ఖాదర్ బాషాను ఇంటెలిజెన్స్ అడిషనల్ ఎస్పీగా, ఎన్ యుగంధర్ బాబును నంద్యాల అడిషనల్ ఎస్పీగా పోస్టింగ్ ఇస్తూ ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు. అదేవిధంగా Guntur law and order additional ఎస్పీగా ఉన్న కొల్లి శ్రీనివాసరావును V&E additional ఎస్పీగా, సిఈడి అడిషనల్ ఎస్పీగా ఉన్న ఎన్ సూర్యచంద్రరావును ఏలూరు అడిషనల్ ఎస్పీగా, ఏసీబీ అడిషనల్ ఎస్పీగా ఉన్న కె సుప్రజను గుంటూరు క్రైమ్ అడిషనల్ ఎస్పీగా బదిలీ చేస్తూ ఇక్కడ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా కీలక ఆదేశాలు అయితే జీవో అయితే జారీ చేయడం అయితే జరిగింది ఇప్పుడే. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.